హాయ్ అండి, బాగున్నారా? నేనైతే బాగాలేనండి. థ్రోట్ ఇన్ఫెక్షన్ అయింది, బాగా దగ్గు, కోల్డ్ ఇలా ఉందన్నమాట. సో చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నాను వాయిస్ ఓవర్ ఇద్దామని. ఇది యాక్చువల్గా దసరా హాలిడేస్ ఇవ్వక ముందు వ్లాగ్ అనమాట. సో వాయిస్ సరిగ్గా లేదు అని చెప్పేసి, అంటే గొంతు రాసిందంటారు కదా, అలా ఉందని నేను వాయిస్ ఇవ్వట్లేదు. సో ఈరోజైతే ఫైనల్గా చూద్దామని చెప్పేసి ట్రై చేస్తున్నాను, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. సో నేనైతే ఈ వీడియోలో మీకు నా మార్నింగ్ రొటీన్, అంటే 5:30 నుండి నేను ఆ లంచ్ బాక్స్లు అవి ప్రిపేర్ చేయడం, ఇలా ఇంట్లో వర్క్ అంతా ఎలా మేనేజ్ చేసుకుంటాను అనేది మీతో నేను ఇందులో షేర్ చేయబోతున్నాను. కిచెన్ టిప్స్, అలాగే వంట ఫాస్ట్గా అవడానికి కొన్ని చిన్న చిన్న టిప్స్ అయితే మీతో షేర్ చేస్తానండి, మీరు చూస్తూ ఉండండి. సో కలర్స్తో ముగ్గుతో అయితే మీకు చూపించేస్తున్నాను అనమాట. యాక్చువల్గా చెప్పాలంటే కలర్స్ ముగ్గు వేయాలంటే నేను ముందు రోజు నైటే ప్లాన్ చేసుకుంటానండి. నార్మల్ ముగ్గు అయితే మార్నింగ్ వేసేస్తానమాట. సో ఇది మార్నింగ్ కాదు, ముందు రోజు నైట్ వేసుకున్నాను అనమాట, లేట్ అవుతుంది కదా అని. సో ఇక్కడ వచ్చేసి ఇంకా ఎర్లీ మార్నింగ్ 5:30కి లేచాను. యాక్చువల్గా 5:30కి లేస్తానండి, కానీ వీడియో షూట్ చేయాలంటే కొంచెం ముందుగా లేయాలి కదా, కెమెరా సెట్ చేయడంలో లేట్ అయిపోతుంది కదా. సో కెమెరా సెట్ చేయడంలో లేట్ అయిపోతుంది కాబట్టి కొంచెం 5కి లేచాను ఆ రోజు నేను. సో ముందుగా అయితే నేను బియ్యం కడిగి పెడతానండి. అంటే మనం రైస్ని ముందు కడిగేసి పెట్టామనుకోండి, రైస్ వండినప్పుడు ఫ్లఫీగా అనిపిస్తుంది నాకు. సో మీకు కూడా ఇలాగే అనిపిస్తుందా కమెంట్ చేయండి. తర్వాత వచ్చేసి ఈరోజు గోంగూర పప్పు చేస్తున్నానండి. దానికోసం అయితే ముందు రోజు నైట్ నేను కందిపప్పుని డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నాను. యాక్చువల్గా అయితే మంత్లీ ప్లాన్ చేసుకుంటాను, అంటే మంత్లో మనం గ్రాసరీస్ తీసుకొచ్చినప్పుడే నేను కందిపప్పుని డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టేస్తాను అనమాట. సో మంత్ అంతా మనకి హడావిడి లేకుండా ఉంటుందని. సో అయిపోయాయి యాక్చువల్గా, కొన్ని తీసుకొచ్చాను మొన్న. సో అందుకని ముందు రోజు నైట్ ఇలా డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నాను. అవి బాగా కడిగేసుకొని దాంట్లో పసుపు, కారం, పచ్చిమిర్చి వేసానండి. ఆ తర్వాత నేను ఎప్పుడైనా కూడా వీడియోస్లో అంటే టైం కుదరటం లేదు చెప్పడానికి, టొమాటోస్ని నేను స్కిన్ తీసేసి అప్పుడు కట్ చేసుకుంటానండి. స్కిన్ ఉందనుకోండి, అవి ఉడికిన తర్వాత కొంచెం రౌండ్గా చుట్టుకుపోతాయి కదా పైపుల్లాగా. సో మా అబ్బాయి తినడు, మా వారు కూడా తినరనమాట. సో అందుకని నేను ఎప్పుడైనా ఇలాగే చేస్తాను. వీడియోస్లో చెప్దాం అనుకుంటూ ఉంటాను కానీ కుదరడమే లేదు. సో అందుకే ఇప్పుడు షేర్ చేస్తున్నాను. సో టమాటాస్ వేసి కొంచెం వాటర్ వేసేసుకొని విజిల్కి పెట్టేశానండి. పప్పు ఉడికిన తర్వాత ఈ లోపు అయితే నేను ప్యారలల్గా ఇంకా టీ కూడా పెట్టుకుంటున్నాను. నేను అన్నం లేకపోయినా ఉంటానేమో కానీ అల్లం టీ లేకపోతే ఉండలేను. మార్నింగ్ అయితే ఖచ్చితంగా టీ ఉండాలి. సో కొంచెం గోంగూర ఉంది, ఆ గోంగూరను కూడా బాగా క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకుంటున్నాను. సో టీ రెడీ అయిపోయిందండి. ఈలోపు టీ తాగేసాను. ఆ పప్పు కూడా ఉడికిపోయింది. సో పప్పుకి పోపు పెడుతున్నాను అనమాట. వెల్లుల్లి, ఉల్లిపాయలు, ఎండుమిర్చి, జీలకర్ర ఇలా వేసేసి, ఇంకా తెలిసిందే కదా పోపు ప్రాసెస్. ఆ తర్వాత లాస్ట్లో గోంగూర వేసి ఒక్క 2 మినిట్స్ ఉడికించుకున్నామంటే పచ్చిదనం అంతా పోతుందన్నమాట. ఆ తర్వాత చూసారుగా పప్పు ఉడికిపోయింది. అందులో ఈ గోంగూరని మిక్స్ చేసేయడమే. చాలా టేస్టీగా ఉంటుంది, ఇలా ట్రై చేయండి. మనము పప్పు ఉడకటానికి పెట్టినప్పుడు గోంగూర కూడా వేసేసామంటే పప్పు కూడా సరిగ్గా ఉడకదండి. సో అందుకే ఇలా నేను విడిగా తాలింపు పెట్టాను అనమాట.
సో దొండకాయ ఫ్రై చేస్తున్నాను. పప్పు కాంబినేషన్ దొండకాయ ఫ్రై, బంగాళదుంప ఫ్రై, వంకాయ ఫ్రై ఇలా బాగుంటాయి కదా, బెండకాయ ఫ్రైలు ఇలాగా. సో దొండకాయ ఫ్రై చేయడం కోసం అయితే ముందు రోజే కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం వెల్లుల్లి, జీలకర్ర అలా వేసేసి ఫ్రై చేసేసాను. లాస్ట్లో వెల్లుల్లి కారంతో ఎండ్ చేశాను అనమాట. కొబ్బరి కారం అయినా బాగానే ఉంటుంది. సో మా అబ్బాయికి ఎగ్జామ్స్ జరుగుతున్నాయన్నమాట. నేను వంట చేసుకుంటూ ఉంటే వాడు ఫ్రెష్ అయిపోతాడు, వాడు పనులన్నీ చేసేసుకుంటాడు. సో ఈరోజైతే టిఫిన్ చేయడానికి అస్సలు టైం లేదండి. సో గోంగూర పప్పు అన్నమే టిఫిన్ కింద పెట్టేశాను అనమాట మా అబ్బాయికి. ఇంకా దొండకాయ ఫ్రై రెడీ అవ్వడానికి టైం పడుతుంది. సో అందుకే అన్నం పప్పుతో పెట్టాను అనమాట, తినేసాడు. సో దొండకాయ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది కదా. వెల్లుల్లి కారంతో కూడా బాగుంటుంది, కొబ్బరి కారంతో కూడా బాగానే ఉంటుంది. సో క్యారేజ్కి కూడా లంచ్ బాక్స్కి పెట్టేస్తున్నాను. ఇలా హెల్తీగా ట్రై చేయండి. ఇప్పుడు యూట్యూబ్లో ఫ్రైడ్ రైస్లని అదని ఇదని పెడుతున్నారు, కానీ నా ఒపీనియన్ ఏంటంటే, నేను అనుకోవడం ఏంటంటే ఇలా ఖచ్చితంగా పిల్లలకి పప్పు దినుసులు ఇలా ఉండేలా చూసుకోవాలండి డైలీ మనం. సో అందుకే ఇలా చేస్తూ ఉంటాను నేను. సో కంపల్సరీగా స్కూల్ టైమింగ్స్లో అయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు 2 బాటిల్స్ కంప్లీట్ చేయాలని రూల్ ఉందన్నమాట. సో 2 తీసుకెళ్తాడు. ఎగ్జామ్ ఉంది కాబట్టి ఆశీర్వాదం తీసుకుంటున్నాడు. అంతకుముందు ఆటోలో వెళ్ళేవాడు, ఈ మధ్యన ఆటో అతన్ని మాన్పించేసామన్నమాట. సో నేనే డ్రాప్ చేయాలి, నేనే పికప్ చేసుకోవాలి. సో ఇంకా నేను తీసుకెళ్తున్నాను అనమాట. తీసుకెళ్ళి ఇంకా అటు నుండి నేను కూరగాయలకి కూడా వెళ్ళిపోతానండి. కూరగాయలు తీసుకురావాలన్నమాట ఈరోజు. సో తీసుకొచ్చి వచ్చేలోపు 10 అయిపోయింది టైము. సో ఇంకా అవన్నీ సర్దేసుకొని ఫ్రిడ్జ్లో ఎక్కడొక్కడ సెట్ చేసేసుకొని కిచెన్ క్లీనింగ్ వర్క్ కొంచెం ఉంది, అది షేర్ చేస్తాను మీతో. సో చూపిస్తున్నాను అనమాట వెజిటేబుల్స్ తీసుకొచ్చానని. సో పుదీనా చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో, చాలా బాగుంది. మార్నింగ్ టైంలో వెజిటేబుల్స్కి వెళ్ళామనుకోండి ఫ్రెష్గా దొరుకుతాయి అన్నీ. సో మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చాను. మా వారైతే లేరండి, ఊరెళ్ళి ఉన్నారు. సో వంట కూడా మా ఇద్దరికే, అలాగే వెజిటేబుల్స్ కూడా అందుకే నేనే వెళ్ళాను ఇంకా. సో చూసారు కదా పుదీనా ఎంత బాగుందో కదా, ఎంత బాగా కనిపిస్తుందో. సో గోంగూర అయితే ఖచ్చితంగా ఈ మధ్యన ఎక్కువ తీసుకొస్తున్నానండి. అంటే నాకు కూడా హిమోగ్లోబిన్ పర్సంటేజ్ ఎప్పుడూ తక్కువగానే ఉంటుంది, 5 to 7 లోపే ఉంటుంది. చాలా వరకు 7 ఉంటుంది నాకు. ఏదైనా హెల్త్ బాగాలేదు అనుకున్నప్పుడు అలా తగ్గుతూ ఉంటుంది కదా, అప్పుడు 5, 6 అలా అయిపోతూ ఉంటుందన్నమాట. సో మా అబ్బాయికి కూడా కొంచెం తగ్గినట్టు అనిపించింది ఈ మధ్యన, అందుకే ఎక్కువ లీఫీ వెజిటేబుల్స్ తీసుకుంటున్నాము. సో ఇంకా ఆ రోజు మటన్ కూడా తీసుకొచ్చానండి. ఆల్రెడీ మటన్ కర్రీ వీడియో మన ఛానల్లో షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను, మీరు చూడండి, చాలా బాగా వచ్చింది. చాలా సింపుల్గా తక్కువ మసాలాలతో చేశాను, చాలా టేస్టీగా వచ్చింది. సో పసుపు అయితే అయిపోయిందండి. అది పసుపు అంటే చూసారు కదా, పసుపు వాటర్ అనుకుంటారేమని చెప్తున్నాను. అది క్లీన్ చేయాలి గ్లాస్ జారు, అందుకని అందులో వాటర్ పోసేసి ఎందుకు వేస్ట్ చేయడం అని ఆ వాటర్ని ఇందులో మటన్ కడగడానికి పెట్టాను అనమాట. మటన్ క్లీన్ చేయడం కోసం అయితే పసుపు ఉప్పు వేసి కొంచెం వాటర్ వేసేసి ఒక 5 to 10 minutes పక్కన పెట్టేశాను.
ఈలోపు నేను ఈ వెజిటేబుల్స్ అన్నీ, లీఫీ వెజిటేబుల్స్, ఇలా వెజిటేబుల్స్ అన్నీ క్లీన్ చేసేసుకొని ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడానికి ఇలా ప్లాన్ చేసుకుంటాను అనమాట. సో మటన్ మ్యారినేషన్ అయితే నేను పసుపు, కారం, ఉప్పు, నూనె వేసి కలిపి పెట్టేశానండి. నెక్స్ట్ డే నేను మటన్ కర్రీ ప్రిపేర్ చేశాను. సో యాక్చువల్గా నేను క్లీనింగ్ వీడియో అంతా చూపించాలనుకున్నాను, కానీ ఏమైందంటే ఆన్ చేసి పెట్టాను, వీడియో షూట్ అవుతుంది అనుకున్నాను, కానీ అది షూట్ అవ్వట్లేదండి. సో గ్యాస్ క్లీనింగ్ అయితే నేను కొంచెం వాటర్లో, గోరువెచ్చని వాటర్లో విమ్ లిక్విడ్ని యాడ్ చేసేసుకొని గ్యాస్ మీద అంతా రుద్దేసి ఒక 5 to 10 minutes వదిలేసానండి. వదిలేసిన తర్వాత క్లీన్ చేశాను. ఇలా క్లీన్ చేయడం వల్ల నీట్గా వస్తుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఆ తర్వాత ఇంతకు ముందు కూడా వీడియోలో షేర్ చేశాను. ఇలా gas cleaning, counter top clean చేసుకున్న తర్వాత ఖచ్చితంగా ఇక్కడైతే ముగ్గు వేస్తాను. నాకు ఇలా ముగ్గు వేస్తే చూడడానికి చాలా బాగుంటుంది, మంచిగా అనిపిస్తుంది. సో అందుకే ముగ్గు అయితే కంపల్సరీగా వేస్తాను. అలాగే గ్యాస్ ఉంది కదా, ఈ గ్యాస్ గురించి చాలామంది అడిగారండి, వ్యూస్ కూడా మంచిగా వచ్చాయి. గ్యాస్ వీడియో పెట్టాను నేను, రివ్యూ కూడా చాలాసార్లు షేర్ చేశాను, చాలామంది అడుగుతూ ఉంటారు. చాలా బాగా వర్క్ అవుతుందండి, ప్రాబ్లం ఏం లేదు. గ్లాస్ గ్యాస్ అంటే నాకు చాలా భయం అండి, గ్లాస్ పేలిపోతుందని అంటున్నారు కదా, అందుకని నేను స్టీల్ గ్యాసే తీసుకున్నాను. సో క్లీనింగ్ అంతా అయిపోయింది కదా, ఇంకా గ్యాస్ కూడా నేను పసుపు కుంకుమతో బొట్లు పెట్టేసుకుంటాను. అలాగే గ్యాస్ దగ్గర టైల్స్ ఉంది కదా, అక్కడ కూడా పసుపు రాసేసి బొట్లు పెట్టుకుంటానండి. సో నాకు మెయిన్ ఏంటంటే 4 బర్నర్స్ అవడం వల్ల మార్నింగ్ కిచెన్లో కూడా నా వర్క్ తొందరగా అయిపోతుంది. యాక్చువల్గా నేను 5:30కి లేచిన ఫ్రెష్ అయ్యి నేను టీ పెట్టుకోవడం ఇలా చేసేలోపు 6 అవుతుందండి. 6 నుంచి నేను వంట స్టార్ట్ చేస్తాను డైలీ. 7:15, 7:20 మహా అయితే ఆ టైంకి నాకు వంట అంతా కంప్లీట్ అయిపోతుంది డైలీ లంచ్ బాక్స్ కోసం. సో 4 బర్నర్స్ కాబట్టి అలా అవుతుందన్నమాట. సో దానివల్ల పని బాగా ఈజీ అవుతుంది. ఇంకేంటంటే ఇంకా మనం ఫ్రై ఐటమ్స్ కర్రీస్ చేసుకుంటుంటాం కదా, ఏదైనా ఫ్రై చేస్తున్నప్పుడు కూరల కోసం ఎక్కువ టైం పడుతుంది అనుకున్నప్పుడు ముందు రోజు కట్ చేసి పెట్టుకుంటే నైట్ మనకి బాగా హెల్ప్ అవుతుంది, టైం సేవింగ్ అవుతుంది, మెయిన్ టైం సేవ్ అవుతుందండి. ఇప్పుడు చెప్పాను కదా, కందిపప్పు ఒకవేళ లేకపోతే ముందు రోజు డ్రై రోస్ట్ చేసి పెట్టుకోవడం, ఇలాంటివి కొన్ని కొన్ని ఉంటాయి కదా, మనం ముందు రోజు కట్ చేసుకోవచ్చు. వెజిటేబుల్స్ లాంటివి కట్ చేసి పెట్టుకుంటే మనకి పని చాలా ఈజీ అవుతుంది. సో క్లీనింగ్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. సో ఇదండి వాళ్ళ వీడియో అయితే. నేను మార్నింగ్ 5:30 నుండి ఆఫ్టర్నూన్ వరకు నా వర్క్ ఎలా ఉంటుంది, నేను ఎలా మేనేజ్ చేసుకుంటాను అనేది మీతో షేర్ చేశాను. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసేయండి. మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక మంచి కమెంట్ అయితే చేయండి, అంటే ఈ వీడియోలో మీకు ఏం నచ్చిందో చెప్పండి. Thank you so much for watching. Next మరో మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు చూస్తుండండి. Take care, tata, bye.